మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం four O twenty five twenty twenty five thirty ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, ఈ మధ్య ఈ పారిశ్రామిక వ్యర్థాలు కానివ్వండి, మున్సిపల్ వేస్ట్ కానివ్వండి, లేకపోతే డ్రైనేజీ వేస్ట్ కానివ్వండి, రకరకాల వేస్ట్లు ఇవన్నీ కూడా పెద్ద ఛాలెంజ్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో మనం చూసాం, చెత్త పన్ను కూడా వేసి ప్రజల మీద భారం మోపారు. కానీ చెత్తను క్లియర్ చేయలేక దాదాపు ఎనభై వేల టన్నుల్ని వారసత్వంగా మరి కొత్త ప్రభుత్వానికి కూడా అందించడం జరిగింది గత ప్రభుత్వం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ సవాళ్ళను ఏ విధంగా ఎదుర్కోవాలి, దీని ద్వారా కూడా ఈ చెత్త ద్వారా కూడా పర్యావరణం రక్షించడం కానివ్వండి, లేకపోతే ఎన్విరాన్మెంట్ సాధించడం కానివ్వండి, లేకపోతే మంచి వాతావరణాన్ని సాధించడం కానివ్వండి, దీన్ని వినియోగించి ఏ విధంగా ఆర్థికపరమైన బెనిఫిట్ పొందాలనే విషయంలో పెరుగుతున్న పారిశ్రామిక వ్యర్థాల సవాళ్లు, అభివృద్ధి చెందుతున్న స్థిరత్వ అవసరాలు మరియు సర్క్యులర్ ఎకానమీ నమూనాల నుండి వెలువడుతున్న ఆర్థిక అవకాశాలను మంత్రివర్గం సమగ్రంగా సమీక్షించింది. ఈ వివరణాత్మక మూల్యాంకన తర్వాత మంత్రివర్గం ఇరవై ఇరవై ఐదు రెండు వేల ముప్పై కాలానికి ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానాన్ని అధికారికంగా ఆమోదించింది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారంలో భాగంగా ఈ విధానం భారతదేశంలో మొట్టమొదటి సమగ్ర సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం చెత్త నుండి సంపద సృష్టి నిలిచి ద్విసా ద్విస్థాయి మౌలిక సదుపాయాల నమూనా, పారిశ్రామిక సైంబయాసిస్ ఆవశ్యకత, ప్రత్యేక టాస్క్ ఫోర్స్ మరియు సర్క్యులర్ ఎకానమీ ఇంటరాక్టివ్ ఆర్థిక డాష్బోర్డ్ వంటి ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇదేంటంటే ఈ వేస్ట్ అంతటిని కూడా మనం ప్రాపర్ ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేసి ప్రజలకి ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్ని కలిగించుకోకుండా దీన్ని రీసైకిల్ చేసి దీని ద్వారా ఆదాయాన్ని పొందటం ఈ ప్రభుత్వ ఈ విధానం యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాము. దీంట్లో ఎంఎస్ఎంఈని కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని వినియోగించుకుని ఫ్యాక్టరీస్ ఎంఎస్ఎంఈస్ స్థాపించాలని ఔత్సాహికులకి ల్యాండ్ అలాట్మెంట్ కానివ్వండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానివ్వండి, అదేవిధంగా ఇన్సెంటివ్స్ కానివ్వండి, అది కూడా ఈ పాలసీలో చెప్పబడింది. కాబట్టి ఇది రాబోయే సంవత్సరాల్లో పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్ని సాధించడమే కాకుండా దీని ద్వారా ఆదాయాన్ని కూడా పొంది ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉందో ఆ లైన్లో ఈ ఆర్థిక అభివృద్ధి కూడా దోహదపడుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఏపీ టూరిజం భూమి కేటాయింపు విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి అనుబంధ చేరికలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయటం ద్వారా, టూరిజం ఇండస్ట్రీని డెవలప్ చేయటం ద్వారా లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అంతేకాకుండా రాష్ట్రం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందిద్ది. ఇది ఒక పర్యాటక కేంద్రంగా, ఎందుకంటే మనకి మంచి మంచి టూరిజం స్పాట్స్ ఉన్నాయి. పోలవరం దగ్గర కానివ్వండి, లేకపోతే అరకు కానివ్వండి, లేకపోతే చాలా ప్రాంతాల్లో కూడా టెంపుల్ టూరిజం, వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తానికి అవకాశం ఉన్న పరిస్థితుల్లో ఒక మంచి పాలసీతో ఇప్పటికే మేము ఆల్రెడీ వచ్చాము. దాంట్లో ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడ హోటల్ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే, టూరిజం ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయాలనుకుంటే వారికి అనేక విధాలుగా మరి ఇన్సెంటివ్స్ కానివ్వండి, ల్యాండ్ అలాట్మెంట్స్ కానివ్వండి చేస్తామని చెప్పేసి ఇప్పటికే పాలసీలో పేర్కొన్నాం. ఇప్పుడు ఇంకా మరింత పారదర్శకంగా ఇన్సెంటివ్స్ ఇచ్చినా, ల్యాండ్ ఎలకేషన్ చేసినా, లేకపోతే డెవలపర్ని సెలెక్ట్ చేసినా కూడా మరింత పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పాలసీలో ఈ మార్పులు చేయటం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా సరే ఏ డెవలపర్ని సెలెక్ట్ చేయాలన్నా కూడా ఒక ప్రాజెక్టు చేయాలంటే ఆ ప్రాజెక్టు చేయగలిగిన కెపాసిటీ ఉందా లేదా అని ఎవాల్యుయేట్ చేయటం, అదేవిధంగా వారి గత ఆర్థిక పరిస్థితి, వాళ్ళ క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కానివ్వండి, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని మాత్రమే చేయటం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. వాళ్ళ మరి దీంట్లో ఏంటంటే వాళ్ళకి స్పెసిఫిక్ కండిషన్స్ని పెట్టి ఒక లార్జ్ ప్రాజెక్ట్ అయితే రెండు సంవత్సరాల్లో, అంటే భూమి కేటాయించిన తర్వాత, అంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, చాలా రాష్ట్రాలు.